Hi, welcome to Divya Badepalli Vlogs. ఈరోజు మనము పచ్చి చింతకాయల పచ్చడి ప్రిపేర్ చేసుకుందాము. ఈ సీజన్లో దొరికేవి. చిన్నప్పుడు మనం ఈ పచ్చి చింతకాయలు తొక్కులాగా దంచుకొని తింటాము. ఇప్పుడు సిటీలో ఇవి కూడా కొనాల్సి వస్తుంది. ఇవి ఇలా తీసుకొచ్చి క్లీన్ చేసి దంచి పెట్టుకుంటే 1 ఇయర్ వరకు ఉంటాయి. నేను ఇలా ప్రిపేర్ చేసుకుంటాను. పచ్చి చింతకాయలు తీసుకొచ్చి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు పచ్చి చింతకాయలు, పసుపు, కొంచెం మెంతులు, ఉప్పు. ఇప్పుడు నేను ఇలా చింతకాయలను వాష్ చేసి డ్రై చేసుకున్నాను. ఈ నారలు ఉన్నాయన్నీ తీసేసి ఇలా దంచుకున్నాను. ఒక్కొక్క కాయ వేసి దంచుకుంటూ ఆ సీడ్ తీసేసుకుంటున్నాను. పెద్ద రోలు ఉంటే అంతా ఒకేసారి దంచేసేసి తర్వాత తీసేసుకోవచ్చు. నా దగ్గర చిన్న రోలు ఉంది కాబట్టి ఇలా చిన్న రోలు కింద మ్యాట్ టైల్స్ పగిలిపోతాయని చెప్పి నేను మ్యాట్ వేసుకొని మ్యాట్ పైన ఒక్కొక్క కాయ దంచుకుంటూ ఆ సీడ్ తీసుకుంటూ చేసుకుంటున్నాను. మీరు కూడా ఇలానే చేస్తారా? ఇలా చేసేది ఉంటే కామెంట్ చేయండి. మీకు కూడా ఈ చింతకాయ తొక్కు అంటే ఇష్టమా? ఈ చింతకాయ తొక్కుని ఇలా దంచుకొని ఒక 4 డేస్ తర్వాత కూడా 4 డేస్ తర్వాత మళ్ళీ కొంచెం తొక్కుడు తొక్కుడుగా దంచింటే మళ్ళీ నున్నగా దంచుకోవాలి. నేను ఇది దంచేస్తాను నున్నగా. దీన్ని 1 ఇయర్ కూడా పెట్టుకోవచ్చు. మనము తడి ఏమీ యూజ్ చేయము, ఓన్లీ మనం కాయల్లోనే వాటర్ వస్తుంది. దీన్ని ఇలా దంచి ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకు కావాల్సినప్పుడు టమోటా, పచ్చిమిర్చి ఇలా వేయించుకొని ఇది కొంచెం వేసుకొని ఈ చింతపండు గుజ్జు వేసుకొని చట్నీలాగా చేసుకొని తింటే అన్నంలో, వేడివేడి అన్నంలోకి సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఇలా చేసుకోండి. ఈ సీజన్లో దొరికే తినాలి. మీకు ఈ పచ్చడి అంటే ఇష్టమా? ఇష్టమైతే కామెంట్ చేయండి. మీరు కూడా ఇలా చింతపండు పికిల్, దీన్ని పికిల్ అంటారు లేదా చింతపండు తొక్కు అంటారు, పచ్చి చింతకాయలది. మీరు కూడా ఇలా చేసి ప్రిపేర్ చేసి పెట్టుకుంటే నాకు కామెంట్ చేయండి. నేను ఇలా అంతా తొక్కు దంచి పెట్టుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకుందాము. జార్కి మెంతులు, ఉప్పు, పసుపు. మీకు లేదు అంటే రోల్ ఉంటే రోల్లోనే వేసి దంచుకోవచ్చు. ఫస్ట్ నేను ఇలా గ్రైండ్ చేశాను, తొక్కేస్తే మెదగదని చెప్పి.
వెయ్యాల వేసుకుంటా.
తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెం తొక్కేసి నిదానంగా గ్రైండ్ చేసుకుంటాము. దీంట్లో స్కిన్ ఉంది కాబట్టి తొక్కల వల్ల ఫాస్ట్గా మెదగదు మిక్సీలో, అందుకే కొంచెం కొంచెం వేసి ఇలా గ్రైండ్ చేసుకుంటాను. మిగతా కూడా వేసి ఇలానే మొత్తం గ్రైండ్ చేసుకుంటున్నాను. చూడండి, మెదిగిపోయింది. ఇప్పుడు రిమైనింగ్ పోర్షన్ కూడా గ్రైండ్ చేసుకున్నాను. అంతే, చింతకాయ తొక్కు రెడీ అయిపోయింది. దీన్ని మనము ఎయిర్ కంటైనర్లో బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం.
ఈ పచ్చడి వేడివేడి అన్నంలోకి సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.